గ్రామీణ యువత క్రీడల్లో మరింత రాణించాలని చందుర్తి మండల నాయకులు అన్నారు. చందుర్తి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చందుర్తి ప్రీమియర్ లీగ్ సీజన్ 1 సోమవారం ముగిసింది. ఈ టోర్నమెంట్ లో మొత్తం 5 టీంలు పాల్గొనగా ఒక్కొక్కటి 4 చొప్పున క్రీడల్లో పాల్గొన్నారు. సోమవారం యాకూబ్ టీం కి చింటూ టీం కి హోరాహోరీగా సాగిన ఫైనల్ మ్యాచ్ లో యాకూబ్ టీం గెలిచి టోర్నీ విజేతగా నిలిచింది. టోర్నీ ప్రథమ విజేత యాకూబ్ టీం కి బహుమతితో పాటు 10,116 రూపాయల నగదు, రెండో విజేత చింటూ టీం కి బహుమతితో పాటు 5,116 రూపాయల నగదును ప్రజా ప్రతినిధులు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక single window chairman Tippani Srinivas, MPTC Puli Renuka Satyam, sports club chairman Hamad Azeem, నాయకులు మార్తా సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పులి సత్యం, మోతే బాబు, బాసెట్టి భాస్కర్, మార్తా మలేషంతో టోర్నమెంటు నిర్వాహకులు యాకూబ్, రాజు, సుబ్బు, సంతు, విజయ్, గంగాధర్, డిషి, పులి నారాయణ పాల్గొన్నారు.
లోకల్కి సంబంధించిన ప్రతి ఆటగాళ్ళు అందరూ చాలా బ్రహ్మాండంగా ఆడారు. ఎందుకంటే గెలుచుడు అన్నది ఫస్ట్ సెకండే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అందరూ చాలా బ్రహ్మాండంగా ఆడారు. ఈ ఆడిన వారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మన గ్రామంలో కూడా వాస్తవంగా అజీమ్ అన్నట్టు గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత కూడా మా అందరిపైన ఉన్నది. ఇది కూడా ఎందుకంటే పిల్లలు కూడా చెడు అలవాటుకు పడకుండా ఈ యొక్క ఆటలు వాలీబాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంకా ఏదన్నా కానీ ఆడినట్టయితే వారి శరీరం కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మేము కూడా మా వంతు సహాయ సహకారాలు కూడా మేము గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పి ఎక్కడైనా అవకాశం ఉంటే ల్యాండ్ కూడా చూసి ఈ గ్రౌండ్కు కూడా సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మేము చెప్తాము. వచ్చే పరిస్థితి కూడా మేము ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చందుర్తి మండల కేంద్రంలోని గత వారం రోజుల నుంచి మరి చందుర్తి మండల కేంద్రంలోని యువకులంతా ఒక 5 టీంలుగా ఏర్పడి మరి ఏవైతే ఇక్కడ చందుర్తి గ్రామం హెడ్ క్వార్టర్లోని క్రికెట్ ఆటలు ఆడడం జరిగింది. అందులో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆట ఆడడమే ఒక గెలుపుకు నాంది. మరి ఏవైతే క్రికెట్ ఆటలు కానీ మిగతా ఆటలు కానీ శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా కలిగిస్తాయి. మరి ఈ ఆటల్లో ప్రథమ స్థానం పొందినటువంటి వారికి అలాగే ద్వితీయ స్థానం పొందినటువంటి వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కు సంబంధించి సహకరించినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి మున్ముందు యువకులు ఇలాగే ముందుకొచ్చి చందుర్తి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరి ఇలాగే గ్రామంలో ఉన్నటువంటి వారందరూ ఐక్యతతో మరి యువకులను ప్రోత్సహించాలి, ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మండల కేంద్రంలో గత వారం రోజుల నుండి IPL season 1 అని మా చందుర్తి గ్రామ యువకులందరూ కలిసి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. నిజంగా ఈ 8 రోజులు అన్ని టీంలు ఆటలాడి ప్రథమ స్థానం, అలాగే ద్వితీయ స్థానం యాకూబ్ టీం ప్రథమ స్థానం, అలాగే చింటూ టీం ద్వితీయ స్థానం పొందినారు. నిజంగా గెలుపోటములు అనేటి ఈ ఆటలల్లో కానీ ఎందులో కానీ it is సమానంగా స్వీకరించి ఆటలు అనేటియే మన యువకులకు చెడుదారి పోకుండా ఈ ఆటలు వాలీబాల్ కానీ క్రికెట్ కానీ వివిధ రకాల క్రీడలు ఆడి శరీర దృఢత్వం పెంపొందించుకొని అలాగే ఈ చెడు వ్యసనాలకు దూరంగా ఉండడానికి మన చందుర్తి గ్రామ యువకులందరూ ఇలాగే టోర్నమెంట్లు పెట్టి ఆటలు ఆడుకుంటూ అలాగే వాళ్ళ చదువుతో పాటు చదువును ముందు కొనసాగిస్తూ ఆటలు ఆడుకుంటూ మంచి మంచి జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో ఇలాంటి బహుమతులు ఎన్నో పొందాలని కోరుకుంటూ ఈ క్రీడా ప్రథమ స్థానం వాళ్ళ ద్వితీయ స్థానం వచ్చిన క్రీడాకారులందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా చందుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి క్రీడాకారులకు క్రికెట్ పోటీలను ప్రారంభించి గత వారం రోజులుగా కూడా చందుర్తి గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఉత్సాహంగా ఈ క్రీడల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఈ రోజున గెలుపొందినటువంటి జట్లకు మరి స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులందరం కలిసి, యూత్ క్లబ్ సభ్యులందరూ కలిసి కూడా వారికి బహుమతుల ప్రదానోత్సవాన్ని కూడా చేయడం జరిగింది. ఇక్కడ గెలుపు ఓటములు పక్కన పెడితే మరి ఇక్కడ నిర్వహించినటువంటి క్రీడలలో గ్రామానికి సంబంధించినటువంటి దాదాపుగా 200 మంది యువ క్రీడాకారులందరూ కూడా వారం రోజులు ఉత్సాహంగా క్రీడలలో పాల్గొని మరి ఉత్సాహంగా వారి యొక్క సమయాన్ని ఇక్కడ గడపడం అనేది చాలా అభినందనీయం. ఈ క్రీడలలో పాలు పంచుకున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే గెలిచినటువంటి టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా చందుర్తి మండల కేంద్రంలో క్రీడలకు సంబంధించినటువంటి విషయాలలో తప్పకుండా యువతకు సంపూర్ణమైనటువంటి సహకారం మేము అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ క్రీడాకారులు ఇక్కడనే కాకుండా మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా క్రీడల్లో పోటీ పడే విధంగా వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్పి, అదేవిధంగా మంచి విద్యావంతులై కూడా మరి మన చందుర్తి గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రంలో గత వారం రోజుల క్రితం సిపిఎల్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. ఇందులో పాల్గొన్న టీంలకు ప్రథమ, ద్వితీయ టీంలకు శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. అలాగే మన ఈ యువకులు కూడా చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఈ క్రీడల్లో రాణించి మున్ముందు మండల, జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొని విజయం రాణించాలని కోరుచున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో మొట్టమొదటిసారిగా మరి మన చందుర్తి యువకులు ఐపీఎల్ సీజన్ స్టార్ట్ చేస్తే మరి మంచి విజయం, మంచి సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ కొనసాగింది. మరి ఈ టోర్నమెంట్కు సహకరించిన గ్రామ పెద్దలందరికీ ఈ సందర్భంగా క్రీడాకారుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మరి యొక్క క్రీడలు ఈ వేసవి కాలంలో ఎంతగానో యువకులకు ఉపయోగపడ్డాయని క్లియర్గా తెలుస్తుంది. మరి యువకులు మంచి ఆలోచనతో ఇలాంటి క్రికెట్ టోర్నమెంటు, ఇంకా ఇతర ఇతర కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ ఇలాంటి క్రీడలు నిర్వహిస్తే యువకులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఇలాంటి ఆటలు ఆడినట్టయితే మరి శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుంది. స్నేహభావం కూడా పెంపొందే విధంగా యువకులకు ఎంతగానో తోడ్పడుతుంది. మరి ఇంతమంది చందుర్తిలో సుమారు ఒక 200 మంది క్రీడాకారులు ఉన్నారు. ఈ క్రీడాకారులకు సరైన మైదానం లేదు ఇప్పటి వరకు. మరి యొక్క క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తున్నట్టయితే ఇంకా క్రీడాకారులు చెడు అలవాట్లకు అటు ఇటు బండ్ల మీద కానీ, మందు కానీ, విందులకు కానీ పోకుండా క్రీడల మీద దృష్టి సాధించినట్టయితే క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీన్ని గమనించి మన స్థానిక నాయకులు వెంటనే ఈ క్రీడాకారులకు మంచి మైదానాన్ని ఏర్పాటు చేసినట్టయితే 100% ఖచ్చితంగా యువకులకు మనం మేలు చేసినట్టయితే, ఇలా రేపు కామన్గా మనం రాజకీయాలు అనేది వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కానీ అందరు కలిసి ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క హై స్కూల్ మైదానాన్ని ఏజీఎస్లో పెట్టి ఒక 1000 ట్రిప్పుల మట్టి కొట్టించి దీన్ని రోడ్డు రోడ్డుతో క్లియర్ చేస్తే ఇది స్కూల్ విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఇటు క్రీడాకారులకు ఉపయోగపడుతుంది. దీంట్లో ఎండాకాలం సెలవులో మాత్రమే ఆడుకునే అవకాశం ఉంటుంది, ఆదివారం నాడు ఆడుకునే అవకాశం ఉంటుంది. ఈ విద్యార్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీని మీద చందుర్తి ఉన్న స్థానిక నాయకులు కానీ ప్రతి ఒక్క పౌర ప్రముఖులు కానీ దీన్ని ఆలోచించి దీన్ని ఈజీఎస్లో పెట్టి దీన్ని పర్ఫెక్ట్గా ఒక గ్రౌండ్గా తీర్చిదిద్ది చుట్టూ ప్రహారీ పెట్టి ఒక 500 చెట్లు చుట్టూ గోడ చుట్టూ పెట్టినట్టయితే మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇంట్లో చదువుకున్న విద్యార్థులు మేము అందరం అందరికీ ఉపయోగపడుతుంది. దీని మీద ఖచ్చితంగా ఈ వారం రోజులలో ఒక నిర్ణయం తీసుకొని దీన్ని చందుర్తి క్రీడాకారులకి ఒక మైదానాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుతూ, ఈ యొక్క టోర్నమెంట్లో విజయం సాధించిన ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేసిన యాకూబ్కు, సుభాష్కు మరియు వాళ్ళ మిత్రులందరికీ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.